ప్రకాశం జిల్లా అంటే ఫస్ట్ కనపడేది బకింగ్హామ్ కెనాల్. కానీ అసలు బకింగ్హామ్ కెనాల్ ఈ రోజున చూడటానికైనా కనబడుతుందంటారా? అసలు ఇది ఆక్రమణలకు ఎంత గురైందంటారు? ఏ విధమైన పరిస్థితి ఉందంటారు?
బకింగ్హామ్ కెనాలు పూర్తిగా ఆక్రమణలకు గురయ్యింది. ఆక్వాకల్చర్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఆక్యుపై చేసి నీటి రవాణాకి ఆటంకంగా కలుగుతున్నది. రెండోది, ఈ బకింగ్హామ్ కెనాల్ అనేటువంటిది ఏలూరు నుంచి పాండిచ్చేరి వరకు ఉన్నటువంటి కాలువ. ఈ కాలువ లోతు తవ్వటం వల్ల కూడా వరదల నివారణకి ఆస్కారం ఉంటుంది. నీటిపారుదల ఫ్రీగా పోవటం వల్ల వరదల నివారణ జరుగుతుంది. అట్నే ఆక్రమణకు గురైనటువంటి చెరువుల్ని క్లియర్ చేయటం వల్ల, నీరు ఫ్రీగా పోవటం వల్ల ఈ ప్రమాదాల నుంచి బయటపడేదానికి ఆస్కారం ఉన్నది. కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా కూడిపోయి ఉన్నది. అది లోతు తీయటం వల్ల ఎంత వరద వచ్చినప్పటికీ బకింగ్హామ్ కెనాల్ని ఫస్ట్ టచ్ చేయాలి. ఆ బకింగ్హామ్ కెనాలు లోతు తవ్వటం వల్ల ఫ్రీగా సముద్రంలోకి జలం చేరటానికి, వరదల నివారణ నివారణ జరగటానికి పూర్తిగా ఆస్కారం ఉన్నది. ఆ రకమైనటువంటి లోతు నివారణని లోతుని తవ్వటం ద్వారా ఫ్రీగా వాటర్ పోయేదానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం.
సార్, మనము వెనకబడిన ప్రాంతము అంటే కనిగిరి అంటాము. కానీ అసలు కనిగిరిలో విపరీతమైన ఆక్రమణలు, ఎక్కడ చూసినా ఏ చెరువు చూసినా ఆక్రమణలు, అక్కడ వర్షపాతం లేకపోవటము, దానికి తోడు అక్కడ మట్టిని తోలుకోవటము, దీంతో అక్కడ ప్లాట్లు కూడా వేసేసి అమ్మేస్తూ ఉన్నారు. ఈ కనిగిరి ప్రాంతం కావచ్చు, మార్కాపురం కావచ్చు, గిద్దలూరు కావచ్చు, ఎర్రగొండపాలెం కావచ్చు, ఈ పశ్చిమ ప్రాంతం మొత్తం ఆక్రమణలకు గురవుతుంది. వందలాది ఎకరాల చెరువులు మొత్తం ఆక్రమణకు గురవుతుంది. ఈ ఆక్రమణ నివారణకి ఏమైనా అసలు సాధ్యమంటారా? ఈ ఆక్రమణ నివారణలో చేయటం?
మిత్రులారా, నా పేరు చిట్టిపాటి వెంకటేశ్వర్లు. ప్రభుత్వం ఇవాళ ముందు చూపు లేకపోవడం దీనికి ప్రధాన కారణం. ఇవాళ నాగార్జున సాగర్ నుంచి మనకి ముప్పై టీఎంసీల నీరు వస్తుందని చెప్పి అనుకుంటే మనకున్న చెరువుల్లో మొత్తం నిల్వ సామర్థ్యం పద్నాలుగు టీఎంసీలు. ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారమే రెండు టీఎంసీల కంటే ఎక్కువ చెరువుల్లో నీరు నిల్వ ఉండటానికి అవకాశం లేదు అన్నారంటే దాదాపుగా పది పన్నెండు టీఎంసీల నీరు నిల్వ ఉండే చెరువుల యొక్క సామర్థ్యం ఏమైంది? దానికి కారణం ఇవాళ ఆక్రమణకు గురైన దాదాపుగా పామూరు కానీ కనిగిరి కానీ ఇవన్నీ ప్లాట్లేసి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకుంటూ అక్కడ అధికార ప్రతిపక్ష పార్టీల అండతోటి ప్లాట్లు వేసుకొని అమ్ముకున్న పరిస్థితి మీద కూడా అక్కడ ఆర్డీఓకి మెమోరాండాలు ఇచ్చే రాజకీయ పార్టీలని ప్రదర్శనలు కూడా నిర్వహించినాయి. అందుకని దీనికి ప్రభుత్వం నిర్దిష్టంగా ఒక చట్టం తీసుకురావాలి. రియల్ ఎస్టేట్ బిజినెస్ని ఏదైతే స్థలాలు ఇచ్చారో, స్థలాలు కొన్నారో వాళ్ళకి వాళ్ళని పూర్తిగా తొలగించకుండా ఆ చెరువులను పునరుద్ధరించడం అసాధ్యమైన విషయం. అందుకని వాళ్ళ తెలంగాణలో ఒక చట్టం తీసుకొచ్చినట్టుగా అది రాజకీయ కక్షాంతం చర్యలకు ఉపయోగించకుండా రాజకీయాలకు అతీతంగా ఇక్కడ కూడా ఒక వ్యవస్థని నిర్మాణం చేసి రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నటువంటి ఆ స్థలాలను తొలగించి చెరువుల్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం, పూడికలను తీసి తొలగించాల్సిన అవసరం, అలాగే చెరువు కట్టల్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉందనేది నేను అభిప్రాయపడతాను. దీనికి ప్రభుత్వం చట్టం చేయకుండా ఇది అసాధ్యమైన విషయం.
సార్ చెప్పండి, మీరు రైతు సంఘం అధ్యక్షులుగా ఉన్నారు. కందుకూరు ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ చేపల చెరువులకి ఈ చెరువులను ఉపయోగిస్తూ ఉన్నారు. అసలు వీటిని ఈ చేపల చెరువుల్ని మంచినీటి చెరువుల్ని కావచ్చు, లేకుంటే సాగునీటికి ఉపయోగించే చెరువులు కావచ్చు, వీటిని చేపల చెరువులకు ఉపయోగించడం వల్ల ప్రజలకు ఏ విధమైన నష్టం జరుగుతుందంటారు? వీటి మీద చర్యలు ఏమైనా అవకాశం ఉందా?
నా పేరు కె వీరారెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈ జిల్లాలో ప్రధానంగా ఉన్నటువంటి చెరువులన్నీ కూడా పట్టణ ప్రాంతాల్లో ఏ విధంగా ఆక్రమణలకు గురై ఇవాళ చెరువులు నామరూపాలు లేకుండా పోయినటువంటి పరిస్థితి. కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా ఒకటి పాయింట్ ఒక టీఎంసీ నీటి నిల్వతోటి ఏర్పాటు చేసినటువంటి రాళ్లపాడు ప్రాజెక్టు ఇవాళ ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి. ఢిల్లీ నుంచి వచ్చినటువంటి జైకా టీం కూడా ఈ ప్రాజెక్టుని రక్షించుకోకపోతే, అందులో ఉన్నటువంటి పూడికను తీయకపోతే నీటి సామర్థ్యం తగ్గిపోతుందని చెప్పేసి ఆ ఢిల్లీ నుంచి వచ్చిన అధికారులు కూడా చెప్తే వాళ్ళకు కూడా మేము చెప్పాం. అయితే ఇవాళ నూట ఒక్క గ్రామాలకి రాళ్లపాడు ప్రాజెక్టు నుంచి మంచినీటి సరఫరా చేసేటువంటి ఆ ప్రాజెక్టు మొత్తం కూడా కోళ్ల వ్యర్థాలతోటి, ఎందుకంటే చేపలు ఎవరైతే పెంచి పోషిస్తూ ఉన్నారో వాళ్ళు కోళ్ల వ్యర్థాలు అనేక ఇతర పనికిరాని వస్తువులంతా అందులో వేసి తాగునీటిని మొత్తం కలుషితం చేయటం ద్వారా తాగటానికి గుక్కె నీళ్లు కూడా లేనటువంటి పరిస్థితి నూట ఒక్క గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్టు. దాంతోపాటుగా సరే ఈ కందుకూరు పరిస్థితులు కూడా చెప్పారు. కొండేపి నియోజకవర్గం పరిస్థితి చూస్తే రెండు జీవనదులు ప్రధానంగా పాలేరు, మన్నేరు ఈ పరివాహక ప్రాంతంలో దాదాపుగా ఒక పాతికి పైగా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు ఉంటే ఇవాళ మూడు మాత్రమే పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అది పెరిదేపి తర్వాత దానిపైన ఉన్నటువంటి రెండు మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించి కారణం ఏంటయ్యా అంటే జీవనదులుగా ఉన్నటువంటి ఈ నదులు ఎండిపోవటానికి కారణం అంటే ఇసుకను మొత్తం కూడా దోచేయటం ద్వారా అక్రమార్కుల ఈ దోపిడీ వలన ఈ విధంగా ఈ జీవనదులన్నీ ఎండిపోతూ ఉన్నాయి. తద్వారా ఇంకొకటి సింగరాయకొండలో అనేక చెరువులు ఇవాళ ఆక్రమణకు గురవుతూ ఉన్నాయి. మన సింగరాయకొండ పక్కనే ఉన్నటువంటి కనుమళ్ళ ఆ చెరువు లోతట్టు ప్రాంతంలో గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చి కట్టడం ద్వారా ఆ చెరువుల్లోకి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ విధంగా ఎక్కడైతే ప్రభుత్వమే ఆక్రమణలకు గురి చేస్తూ ఉన్నారో వాటిని అన్నింటినీ తీసివేసి ప్రజలకి నీటి వసతిని అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
రమణబాబు, ఇది ఉన్న పరిస్థితి. ప్రకాశం జిల్లాలో పదమూడు వందల అరవై మూడు చెరువులు ఉంటే ఇవి నామమాత్రంగా అధికారికంగా లెక్కల్లోనే ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా వాస్తవ పరిస్థితుల్లో, వాస్తవ విస్తీర్ణంలో ఎక్కడా లేవు. ప్రతి చెరువు, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి చోట ఆక్రమణలకు గురైనాయి. ఎందుకంటే ఇవి చేపల చెరువులకు కావచ్చు, లేకుంటే భూ ఆక్రమణలకు కావచ్చు, లేకుంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, ఇష్ట ఇష్టానుసారంగా ఎవరికి పడితే వాళ్ళు ఈ ఒక పేపర్లు సంపాదించుకోవటం, ఈ స్థలం మాది అని చెప్పి ఎక్కడికక్కడ ఆక్రమణలు గురైన పరిస్థితి ఉంది రమణబాబు ప్రకాశం జిల్లాలో.
Okay, thank you Shouri, thank you so much. మొత్తానికి చూసాం కదా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి. ప్రకాశం జిల్లాలో చాలా చాలా వరకు చారిత్రక ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా బకింగ్హామ్ కాలువ బ్రిటిషర్ల కాలం నుంచి కూడా ఎంతో పాపులర్ కాలువ, అనేక వ్యాపార వాణిజ్యాలకి నెలవైనటువంటి కాలువ. అటువంటి కాలువను కూడా కబ్జాదారులు కబ్జా చేసి పడేశారు, చేస్తూనే ఉన్నారు. అంతేకాదు, ఎవరైనా సాధారణంగా ఒక నానుడి మనం ఇళ్లల్లో వింటూ ఉంటాం, కాస్త ఎక్కువగా ఒక ముద్ద భోజనం ఎక్కువ చేస్తుంటే నీది కడుప కంభం చెరువు అంటూ ఉంటారు. అటువంటి కంభం చెరువు కూడా ఉన్నది అదే ప్రాంతంలో, అది కూడా యథేచ్ఛగా కబ్జాలకు గురైపోతోంది. ఇలా ఎక్కడ చూసినా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కబ్జాల పర్వం అయితే కొనసాగుతూనే ఉంది. ఖచ్చితంగా స్థానికులంతా కూడా ముందుకొచ్చి ఆ విషయాలపై కూడా గొంతెత్తుతూ ఉన్నారు. అలాగే hmtv ప్రసారం చేస్తున్న ఈ లైవ్ డ్రైవ్కి సంబంధించి చెరువు గుండె చెరువు ప్రతి ప్రాంతం నుంచి కూడా వినతులు వస్తూ ఉన్నాయి. అలాగే మీ ప్రాంతంలో ఉన్న చెరువులకు సంబంధించి కూడా ఏమైనా సమస్యలుండి ఆక్రమణలకు గురవుతుంటే కనుక ఖచ్చితంగా మాకు తెలియపరచండి. మా ఆ ప్రాంతంలో ఉన్న మా కరస్పాండెంట్లు, ప్రతినిధులు కూడా వచ్చి ఆ విషయాలన్నీ కూడా వెలుగులోకి తీసుకొస్తారు. ప్రస్తుతానికైతే ఇవాళ విశాఖ జిల్లాకు సంబంధించి, మరోవైపు ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి కూడా చెరువులు అక్కడ గుండె చెరువులు అవుతున్నాయి. ఆ విషయాలన్నీ కూడా ఇవాళ కార్యక్రమంలో చూసాం. ఈ లైవ్ డ్రైవ్ అయితే కొనసాగుతూనే ఉంటుంది. ప్రతిరోజు రెండు గంటల పాటు ఖచ్చితంగా మీ ప్రాంతంలో ఉన్న చెరువులకు సంబంధించి మాకు తెలియచేస్తూ ఉండండి ఆక్రమణలకు గురైతే. సో ఇది ఇవాల్టి చెరువు గుండె చెరువు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు.